కుట్టి అయితే పెళ్లి మండపం మండపం నుండి తప్పించుకుని వచ్చి సునంద గారింటికి వెళ్ళడానికి అక్కడ ఉన్న ఆటోని పిలుస్తుంది. ఇక ఆటో రాగానే కుట్టి ఇలా ఇక్కడికి పోనివ్వండి అని చెప్పి ఆటోలో సునంద గారింటికి వెళ్తుంది. ఇక కుట్టి సునంద వాళ్ళ ఇంటికి రాగానే సునంద అయితే ఏంటి నువ్వెందుకు వచ్చావు, నిన్ను చూస్తుంటే కట్టుబట్టు చూస్తుంటే నువ్వు ఒక పెళ్లి కూతురులా రెడీ అయి ఉన్నావే, ఈ టైంలో మా ఇంటికి ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని కుట్టి అయితే సునంద గారితో ఇలా అంటూ ఉంటుంది. సునంద గారు, నేను మీకు విషయం చెప్పడానికి వచ్చాను. జీవన ఇలా పెళ్లి మండపం నుండి తప్పించుకొని వెళ్ళిపోయింది. జీవనకు అసలు పెళ్ళి అంటేనే ఇష్టం లేదు. జ్యోతమ్మన కేసులో నుండి బయట పెట్టడం కోసమని ఇలా చేశారు అని చెప్పి అంటుంది. అయితే నువ్వు ఇప్పుడు ఆ విషయం చెప్పడానికి వచ్చావా, జ్యోతి నిన్ను పంపించిందా అని చెప్పి సునంద అడుగుతూ ఉంటుంది. అది కాదు, నన్ను ఎవరూ పంపించలేదు. నేను ఒక విషయం అడుగుతాను, మీరు ఖచ్చితంగా చేసి తీరాలి. ఆదిత్య గారిని నేను పెళ్లి చేసుకుంటాను. మనస వాచ కర్మన నేను ఇష్టపడి ఆదిత్య గారిని పెళ్లి చేసుకుని ఆదిత్య గారిని కంటికి రెప్పలా నేను కాపాడుకుంటాను అని నీకు మీకు మాట ఇస్తున్నాను అని చెప్పి ఆదిత్యాన్ని నేను పెళ్లి చేసుకుంటానని కుట్టి సునంద అలాగే వాళ్ళ ఆయనతో అంటుంది. అది విని వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శశి అంటూ ఉంటాడు. అవునండి, ఆ జీవనకి నిజంగానే పెళ్ళి ఇష్టం లేదు. నేను మాత్రం జ్యోతమ్మకి కన్నబిడ్డను కాకపోయినా కన్నబిడ్డ లాంటి దాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సునంద అయితే ఏంటి ఆ అమ్మాయి కన్న కూతురే కాదనుకొని వెళ్ళిపోయాక నువ్వెవరో ఇప్పుడు వచ్చి నా కొడుకుని పెళ్లి చేసుకుంటానంటే నేను ఎలా నమ్ముతాను అనుకున్నావని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే జ్యోతమ్మ నన్ను కనకపోయినా నన్ను చిన్నప్పటి నుండి పెంచి పోషించింది. జ్యోతమ్మే నన్ను ఇంత దాన్ని చేసి లాయర్ చేసింది. ఆ కృతజ్ఞతతో చేసుకుంటున్నాను అనుకోండి, దయచేసి నా మాట వినండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శశి అయితే సునంద ఒక్కసారి నువ్వు ఇలా రా, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి సునందాన్ని పక్కకు తీసుకువెళ్తాడు. ఇక కుట్టి మాత్రం అక్కడ అలా మౌనంగా నిలబడుతుంది. Thanks for watching friends, please subscribe our channel.